రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒంగోలు కాటు కనిపిస్తున్నాయి మనకు. మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి చూస్తున్నారు కదా ప్రస్తుతానికి. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు ఉన్నాయనా? ఫ్రెండ్స్, మరి ఒకటి రెండు పళ్ళ వరుసలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు? 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా కాడిపైన రేట్ చెప్తున్నారు. బాబోతున్నాయా సేద్యానికి? బేరాలు మాట్లాడుతున్నారా? బాబోతున్నాయా సేద్యానికి?
బాబోతున్నా చేతానికి.
రైతులే కదా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం.
నందవరం రైతు సోదరులు, నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
99 99.
99.
89.
99 89.
44.
44.
14.
14.
50.
లాస్ట్ 50. రైట్. అట్లా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ప్రస్తుతానికి హోరాహోరీగా బెర్రలు అయితే నడుస్తూ ఉన్నాయి మరి.